విడవలూరులో వైసీపీ భూస్థాపితం అయిపోయింది. చంద్రబాబు నాయుడు విధానాల పట్ల ఆకర్షితులై టీడీపీకి జై కొడుతున్నారు. విభేదాలు పక్కన పెట్టి గ్రామ అభివృద్ధి కోసం పాటుపడండి. వైసీపీ నేతలకు టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. విడవలూరు మండలంలో వైసీపీ ఖాళీ అయింది. వైసీపీ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పూళ్ల అచ్యుత్ రెడ్డి ఆ పార్టీ వీడి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తన అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. విడవలూరు, రామతీర్థం, గాజులదిన్నె, రామచంద్రాపురం, రామతీర్థం, వావిళ్ళ, దండిగుంట, దంపూరు తదితర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. ఈ సందర్భంగా దంపూరు సర్పంచ్ ఇనగంటి సురేందర్ రెడ్డి, దండిగుంట సర్పంచ్ బెల్లంకొండ సుప్రజ, విడవలూరు సర్పంచ్ యాటగిరి ప్రవీణ్, మాజీ ఎంపీటీసీ కొమ్మిరెడ్డి మురళీరెడ్డి, చౌకిచర్ల మాజీ సర్పంచ్ ఆలగిరి వినోద్, సహకార సంఘం మాజీ అధ్యక్షులు ఏనేటి ప్రసాద్, రామతీర్థం ఆలయ మాజీ చైర్మన్ నాటారు చంద్రయ్య, అలగానిపాడు ఎంపీటీసీ చింతాడి జగన్మోహన్, మాజీ ఉప సర్పంచ్ పొన్నం సుధాకర్, మాజీ ఉప సర్పంచ్ వెంకటరమణ, వీరారెడ్డిపల్లి ఉప సర్పంచ్ గౌడ సంఘం అధ్యక్షులు కోసూరు రవిలతో పాటు విడవలూరు మండల వైసీపీ సీనియర్ నాయకులు నిమ్మల రవీంద్ర, మౌలాలి, పొన్నపూడి తాతారావు, కాటం సీనయ్య, ఆవుల సుధీర్, కంది మునిస్వామి, కంది వేణు, చేబ్రోలు జనార్దన్ తదితర నాయకులను పేరు పేరున స్వాగతం పలుకుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పసుపు కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఇది వ్యక్తులకు సంబంధించిన మార్పు కాదని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మాత్రమే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అన్న ప్రజల్లో వస్తున్న మార్పుకు సంకేతమన్నారు. యువత ఆశలను, మహిళల సాధికారతను, రైతుల సంక్షేమాన్ని కాపాడే పార్టీగా ఆమె అభివర్ణించారు. విభేదాలకు తావు లేకుండా అభివృద్ధి అన్న ఏకైక లక్ష్యంతో పనిచేసి గ్రామ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ఈ సందర్భంగా అభివృద్ధి టీడీపీ నినాదం, సంక్షేమమే చంద్రబాబు నాయుడు విధానమన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి. అనంతరం వైసీపీ నాయకులు పూర్ల అచ్యుత్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు చేస్తున్న అభివృద్ధి, పార్టీలకు అతీతంగా చేస్తున్న సేవా కార్యక్రమాలను చూసి ఆకర్షితులమై టీడీపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి నాయకత్వంలో కోవూరు నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తన మాట మీద నమ్మకంతో వైసీపీ వీడి టీడీపీలోకి వచ్చిన తన అనుచరులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.